హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే చూడండి, నేనైతే శనగపప్పులతోటి ఉండలు అయితే చేస్తున్నా. పప్పు ఉండలు కావాల్సినవి అయితే పుట్నాల పప్పులు ఒక కప్పు, ముప్పావు కప్పు బెల్లము, ఒక స్పూన్ ఇలాచి పొడి అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చెప్పండి. కడాయిలో ఇది సన్నగా తురుముకున్న బెల్లం అయితే వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకున్న తర్వాత కొంచెము వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పాకానికి సరిపడా వాటర్ పోసుకొని బాగా ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ బెల్లము నేను అక్కడ జార్ఖండ్లో ఉండేటప్పుడు తెచ్చిన బెల్లము నల్లగా ఉంది. ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి ఫ్రెండ్స్ బాగా. కానీ నేనైతే ఎందుకో ఈరోజు చేయాలనిపించింది. ఈ ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసాము ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బెల్లం అంతా బాగా కరిగించుకొని తీగ పాకం రావాలి. చూడండి, ఇలా నురగలు వస్తున్నాయి కదా. ఇంకా ఈ పాకము గిన్నెలో వేస్తే బాగా ముద్దలాగా రావాలి. వాటర్లో గిన్నెలో కొంచెం వాటర్ పోసి అందులో ఇది అయితే ఉండలాగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గర పడింది బాగా పాకం అయితే. ఇప్పుడు ఈ దగ్గర పడిన పాకాన్ని వాటర్లో వేసి చూసుకుందాము. బాగా వాటర్లో ఏం కావాలో చూడండి, ఇలా ఉండలాగా అయిపోవాలి ఈ పాకం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పుట్నాల పప్పులు ఉన్నాయి కదా, ఇవి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇవంటే చాలా ఇష్టం నాకు. నేను బయట నుంచి తెచ్చుకొని తింటాను ఎప్పుడైనా కావాలంటే. కానీ ఈరోజైతే ట్రై చేస్తున్నా, ఎలా వస్తాయో చూడండి. ఇవి బాగా కలబెట్టుకున్న తర్వాత కొంచెం స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టుకోవాలి. వేడి మీద చేతులు కాలుతాయి, వేడి వేడిగా ఉంది బాగా ఉండలు చేయడానికి. ఇప్పుడైతే కాదు, కొంచెంసేపు ఆరిన తర్వాత ఇలా ఉండలు చుట్టుకోవాలి ఒక్కొక్కటిగా, బాగా కాలిపోతుంది.
అంటే పగలు కానీ నైట్ కానీ
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉండలు చేసుకుంటున్నా బాగా. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా ఇలా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, అన్నీ చేసి రెడీ చేసుకున్నాను ఉండలు. ఎలా వచ్చాయి ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన. చూడండి, చాలా బాగా వచ్చాయి. Bye bye.